హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే స్పెషల్ బ్రెడ్ గులాబ్జామ్ అయితే చేశానండి. ఈరోజు ఇంకా వెరీ స్పెషల్ అండి, ఎందుకంటే నాకు సపోర్ట్ చేసినందుకు మీరు చాలా thanks అండి. 100 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. అందువల్ల స్వీట్ అయితే ఏం చేయాలో తెలియక గులాబ్ జామ్ అయితే సింపుల్ రెసిపీ అయితే బాగుంటుందని బ్రెడ్ గులాబ్ జామ్ అయితే చేశానండి. ముందుగా బ్రెడ్ తీసుకొని సైడ్ అంతా కట్ చేసి ఒక బౌల్ వేసుకొని కాచి చల్లార్చిన పాలు బ్రెడ్లో పోస్తూ ఇలా చపాతీ పిండిలాగైతే మంచిగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇంట్లో బ్రెడ్ తింటారని తీసుకొస్తే పిల్లలు చాలామంది తినరండి. అప్పుడు ఇలా బ్రెడ్ గులాబ్ జామ్ చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇలా చిన్న చిన్న లడ్డూలాగైతే చేసుకుందామండి. ముందుగా అయితే చక్కెర పాకం అయితే పట్టుకుందామండి. ఒక కప్పు చక్కెర అయితే వేసాను. అదే కప్పుతోని అరకప్పు వాటరే పోసుకోవాలండి. దీనికి తీగ పాకం అంటూ ఏమీ లేదండి. జిడ్డుగా ఉండి కొబ్బరి నూనెలాగా ఉంటే చాలండి. పాకం అంటే అవసరం లేదు, షుగర్ కరిగితే చాలండి. షుగరు కరిగేలోపు పక్కనే కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసేసుకుందామండి. ఈ లోపు అది హీట్ అవుతూ ఉంటుంది. మరీ ఎక్కువ ఆయిల్ అయితే హీట్ అవ్వద్దండి, మామూలుగా హీట్ అవ్వాలి. చూసారు కదండి, చక్కెర మరిగిపోయి ఇలా అయితే మరుగుతుంది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే మనం ఉండలుగా చేసుకున్న వాటిని అయితే వేసేసుకోవాలండి. సిమ్లో పెట్టే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే పైన కాలి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని ఇలాంటి గరిటెతో అయితే అసలు తిప్పొద్దండి, స్పూన్తో తిప్పండి, ఎందుకంటే మొత్తం చిదురు చిదురు అయిపోతాయి. ఇప్పుడైతే పాకం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మరిగి ఇలా అయితే అవ్వాలండి. పాకం జిడ్డుగా ఉంటే సరిపోతుంది, తీగ పాకం అవసరం లేదండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కా పెట్టుకుందాం. చూసారు కదండి, ఇలా అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా అయితే అవుతాయండి. స్పూన్తోనే కలపండి, పెద్ద గరిటె అస్సలు పెట్టొద్దండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. స్వీట్ ఎలా వచ్చిందో మాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అయితే ఫ్రై అయిపోయాయండి, మంచి బ్రౌన్ కలర్లో. ఇప్పుడైతే పక్కన పెట్టుకున్న చక్కెర పాకంలోకి అయితే వేసేసుకుందామండి. చూసారు కదండి, ఒక 10 నిమిషాలు అయితే ఈ పాకంలో అయితే ఉండాలండి. మంచిగా పాకం అనేది వాటికి అనేది పట్టేసి చాలా బాగా జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అయితే వస్తుందండి. చూసారు కదా ఎంత బాగా అయితే వచ్చిందండి. Thank you అండి, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి.
100 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. అందరికీ thanks అండి. ఇలా అయితే మీ పిల్లలకు చేసి ఖచ్చితంగా పెట్టండి.